కువైట్ ప్రభుత్వం దేన్నైనా సహిస్తుంది కానీ ఇలాంటి వ్యభిచారాలకైతే మాత్రం అస్సలు ఇంకా అయితే సహించదు. ఇంకా డైరెక్ట్ ఇంకా ఫింగర్స్ వేసి ఇంకా ఇంటికి అయితే పంపించేస్తారు. కువైట్ లో ఉండే 263 మందిని అయితే ఇంకా మొన్న అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అందులో వచ్చేసి వ్యభిచారం చేస్తూ దొరికిపోయిన వాళ్ళు వచ్చేసి ఉన్నారు. అందులో వచ్చేసి చాలా మంది వచ్చేసి సివిల్ ఐడి లేని వాళ్ళు ఉన్నారు. కువైట్ లో ఆ ఏరియా అంటేనే అస్సలు అయితే ఇంకా అందరూ కూడా భయపడుతూ ఉంటారు అనమాట. ఆ ఏరియా ఏదంటే ఇంకా మహబూలా ఏరియాలో వచ్చేసి ఇంకా ఇలాంటి పనులు అయితే ఇంకా ఎక్కువగా జరుగుతూనే ఉంటాయి. అస్సలం అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait vlogs. Guys, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, తమ్నైల్ చూసే ఉంటారు ఆల్రెడీ. కువైట్ లో 263 మంది అరెస్ట్. ఎందుకు అరెస్ట్ అయ్యారా అంటే మహబూలా అనే ఏరియా ఒక ఏరియా అయితే ఉండదు అనమాట కువైట్లో. ఆ ఏరియా వచ్చేసి for example red light area అని కూడా చెప్పచ్చు. సో మనము అందులో వచ్చేసి మనకి 223 మందిని కార్మిక చట్టాలు ఉల్లంఘించి ఉన్న వాళ్ళకి 203 మందిని అయితే అరెస్ట్ చేశారు. అలాగే ఇంకోటి ఏమరా అంటే ముఖ్యంగా వచ్చేసి మీకు చెప్పేసిన విషయం ఏంట్రా అంటే వ్యభిచారంలో వచ్చేసి 26 మంది అరెస్ట్ చేశారు. సో గాయస్, కువైట్కి ఎంతో మంది వచ్చేసి వర్క్ చేసుకునే దానికైతే వస్తూ ఉంటారు. అలాగే కొందరు వచ్చేసి ఇలా ఇక్కడ చెడ్డ పనులు చేశారని కూడా వస్తూ ఉన్నారు. సో గాయస్, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. సో ఇప్పుడు కువైట్లో ఎక్కడ చూసినా తనిఖీలు, ఎక్కడ చూసినా చెకింగ్లు, ఎక్కడ చూసినా మీకు వచ్చేసి ఫింగర్లు వేసేసి ఇంటికైతే పంపించేస్తున్నారు. సో అందుకోసం మీకేం రా అంటే నేను వచ్చేసి సజెషన్ ఒకటి ఇచ్చేది. అలాగే ఫేక్ వీసాలకు సంబంధించిన విషయాల్లో కానీ, ఇంకోటి ఏం రా అంటే మనకి ఆరోగ్య సమస్యల వల్ల కానీ వాళ్ళందరికీ చాలా మందికి వచ్చేసి అరెస్ట్ అయితే చేశారనమాట. టోటలీ 263 మంది అరెస్ట్. ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ కువైట్లో వ్యభిచారం, డ్రింకింగ్ అని చెప్పే వాళ్ళకి అస్సలు ములాజ్ అయితే ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫింగర్ వేసేయడము, ఇంటికి పంపించేస్తారనమాట డైరెక్ట్. సో అందుకోసమే గాయస్, ప్రతి ఒక్కరు కూడా కువైట్లో ఉండే వాళ్ళు తస్మాన్ జాగ్రత్త, తస్మాన్ జాగ్రత్త. ఎందుకురా అంటే నేను చెప్తా ఉండేది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయము, మన దేశం కాని దేశంలో వచ్చి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. సో అందులో వచ్చేసి లేడీస్ ఉన్నారు, అందులో వచ్చేసి బాయ్స్ ఉన్నారు, కొంతమంది వచ్చేసి రూముల్లో వచ్చేసి అయితే చిక్కిపోయినారంట, కొంతమంది వచ్చేసి అకామాలు లేకుండా ఉండే వాళ్ళు చిక్కిపోయినారు, కొంతమంది వచ్చేసి అనారోగ్యతో సమస్యలతో ఉండే వాళ్ళు చిక్కిపోయినారు. సో వాళ్ళందరికీ ఏం చేస్తారంటే ఇంకా చెప్పాలంటే ఈ కువైటీ వాళ్ళు మనకి ఇంకా డ్రైవర్సు, ఇంకా అలాగే హౌస్ మేట్స్, చాలా మంది వర్కర్స్ అయితే ఉంటారు కువైట్లో. సో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు అయితే నిబంధించండి. ఎందుకురా అంటే మీరు చట్టానికి విరుద్ధంగా వెళ్తున్నారు. చట్టానికి విరుద్ధంగా వెళ్ళే వాళ్ళకి ఇక్కడ కువైట్లో అస్సలు ములాజా ఉండదు. అది ఎవరైనా కానీ, అది యా దేశం వాళ్ళైనా కూడా కానీ. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి ఒకటే రా చెప్తా ఉండేది అంటే ఏమిటా అంటే ప్రతి ఒక్కరు కూడా టేక్ కేర్గా ఉండండి. అలాగే ఎక్కడ చూసినా మహబూలా అనే ఏరియా, కువైట్లో మహబూలా అనే ఏరియా వచ్చేసి రెడ్ లైట్ ఏరియా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అక్కడ వచ్చేసి ఎలాగ చెకింగ్ చేస్తున్నారా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రోన్ ఉంటుంది గాయస్. ఆ డ్రోన్ వచ్చేసి కింద నుంచి మనం వచ్చేసి ఒక 2 hours 3 hours వచ్చేసి పైన వచ్చేసి అది సెర్చింగ్ చేయడంలో అయితే మనకైతే వ్యూ అనేది మొత్తం అంతా క్లారిటీ కనిపిస్తుంది. అలాంటి డ్రోన్లలో చూసి ఈ ఏరియాలో ఉన్నారు, ఈ ఏరియాలో ఉన్నారు, ఈ ఏరియాలో ఉన్నారు అని చెప్పేసి చెకింగ్లు చేసి ఎక్కడ పడితే అక్కడ, మీకు కావాలంటే కింద వచ్చేసి నేను వచ్చేసి స్క్రోల్ చేస్తున్నాను చూడండి గాయస్, ఫొటోస్ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడో రైట్ సైడ్లో ఎక్కడో ఒకటాన్ని నేను వేస్తాను చూడండి. ఆ ఫొటోస్లో ఫుల్ చెకింగ్, ఎక్కడ చూసినా ఫుల్ చెకింగ్ ఉందన్నమాట. ముఖ్యంగా వచ్చేసి 223 మంది వచ్చేసి ఆ మహబూలా ఏరియాలో చేసినారు. సో అలాగే ఎక్కడ చూసినా అంటే మనకి సాల్మియా ఏరియాల్లో కానీ, మన కువైట్ సిటీ ఏరియాలో కానీ, మనం ఉండే ఏరియాలో కానీ ఎక్కడ చూసినా కూడా చెకింగ్లు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంతకు ముందు ఉండే గవర్నమెంట్ వేరు, ఇప్పుడు ఉండే గవర్నమెంట్ వేరు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా అయితే వర్క్ అయితే చేసుకోవాలి. సో మీకు వచ్చేసి నేను వీడియో చేయడానికి కారణం కూడా అవేర్నెస్. అవేర్నెస్ అంటే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ఇక్కడ మనం వచ్చింది పనులు చేసుకోవడానికి. ఆ పోలీస్ వాళ్ళ దగ్గర మనం చిక్కిపోయేసి ఇది చేసి అది చేసి తప్పు పనులు మనకు అవసరమా? చాలా మంది వచ్చేసి అలా ఇది అయితే నిన్నైతే 263 మంది అయితే అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అందుకోసమే గాయస్ వన్స్ మోర్ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. సో అలాగే మీ ఫ్యామిలీని వచ్చేసి ఒక మోటివేషన్స్తో అయితే వెయిట్ చేస్తూ ఉంటారు ఇంటికాడ, వాళ్ళ కోసమైనా మీరు వచ్చేసి జాగ్రత్తగా అయితే ఇక్కడ అయితే వర్క్ అయితే చేసుకొని స్వదేశానికి మన దేశానికి వచ్చేసి మనము వెళ్ళిపోదాము అనే ఆలోచనతో అయితే వర్క్ అయితే చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా గాయస్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఎక్కడ చూసినా పోలీసు వాళ్ళ చెక్కింగ్లు ఎక్కువ అయిపోయినాయి. అలాగే డ్రైవర్స్ కానీ బయట వచ్చేసి ట్రాఫిక్ రూల్స్ కూడా చాలా చేంజెస్ అయిపోయాయి అనమాట. సో దానికి సంబంధించినవి వీడియోస్ నేను ఇలాంటివి ఏమైనా ఇన్ఫర్మేషన్స్ జరిగినా, ఏమైనా బ్రేకింగ్ రూల్స్ రాని కువైట్లో ప్రతి ఒక్క వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, ఈ వీడియో చేయన్నా అని చెప్పేసి పెట్టండి. నేను ఖచ్చితంగా దానికి వచ్చేసి ఒక వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను గాయస్. సో వన్స్ మోర్ జాగ్రత్తగా ఉండండి. మొన్న వచ్చేసి జరిగిన దానివల్ల వచ్చేసి 263 మంది, అందులో వచ్చేసి ఆ దేశం వాళ్ళు ఉన్నారో తెలీదు, ఎట్లా ఏమని చెప్పేసి తెలీదు, బట్ అయితే మొత్తానికి అయితే అరెస్ట్ అయిపోయారనమాట అందరూ కూడా. సో వాళ్ళకి ఇంకా ఏమైతే ప్రాసెస్ అనేది ఏముంటుందిరా అంటే, ఫస్ట్ ఫర్ మక్ఫర్కి అయితే తీసుకొని వెళ్ళిపోతారు. మక్ఫర్ అంటే ఇక్కడ పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వచ్చేసి వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర వచ్చేసి విచారించి కొందరికి వచ్చేసి అన్ని కరెక్ట్గా ఉంటే మళ్ళీ వచ్చేసి మళ్ళీ అయితే పంపించేస్తారనమాట ఇంటికి, అంటే వాళ్ళ హౌస్కి. సో లేదు విరుద్ధంగా ఉంటున్నారు కువైట్లో అని చెప్పేసి దానికి వచ్చేసి దాంట్లో ఏం డాక్యుమెంట్స్ లేకుండా వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ లేని వాళ్ళు ఉంటారు, అకామా లేని వాళ్ళు ఉంటారు, అలాగే ఇలాగ వ్యభిచారం చేసే వాళ్ళు ఉంటారు, అందులో వచ్చేసి అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఉంటారు. మళ్ళీ వచ్చేసి ఇంకోటి ఏమరా అంటే అందులో ఒక ఒక ఇద్దరినైతే అరెస్ట్ చేశారు. సో దాంట్లో వాళ్ళు ట్రాన్సా లేదంటే బాయా లేదంటే గల్లా అని చెప్పేసి కూడా తెలియదు అనమాట. అలాంటి వాళ్ళు కూడా ఇచ్చేసి ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నారనమాట ఈ 263 మందిలో. సో తస్మాన్ జాగ్రత్త గాయస్. మీకు ఏదైనా కానీ మీ వీడియో చేసి ఖచ్చితంగా మీ అభిప్రాయం అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. సో అలాగే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.